కాలమైనటువంటి దేవుడు కాలము అనే ఒక విచిత్రమైన వ్యవస్థను ఆయన సృష్టించాడు. ఆయన కాలము, అసలు కాలము ఆయన. ఈ కాలము అనేది స్టార్టింగ్ అవుతుంది, ముగింపు అవుతుంది. పాయింట్లోకి వస్తున్నాను. కాలము బహు కొంచెముగా ఉన్నది అంటాడు మన మూల వాక్యంలో. బండి, ప్రసంగం అనే బండి ముందుకు వెళ్ళటం లేదు, అక్కడ ఆగిపోయింది. యాక్సిలేటర్ తొక్కుతున్నాను కానీ అది ముందుకు వెళ్ళటం లేదు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. మన మూలవాక్యం ఏం చెప్తుంది హెబ్రీ పత్రికలో? కాలం కొంచెంగా ఉండడం ఏంటి? ఏంటి కాలం కొంచెంగా ఉన్నది అంటే యేసయ్య రాకడకు వచ్చుచున్నవాడు రావడానికి కాలం కొంచెంగా ఉన్నదట. యేసయ్య వస్తూ ఉన్నాడు. ప్రభువు చెప్పాడు, నేను త్వరగా వచ్చుచున్నాను, మీకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను, నేను వచ్చి మిమ్మల్ని నేను తీసుకెళ్తాను, నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను వచ్చి మరలా మిమ్మల్ని తీసుకొని వెళ్తానన్నాడు. ఆయన రాకడకు కాలం బహు కొంచెముగా ఉన్నది. ఈ మాట అని 20 దాదాపుగా 2000 సంవత్సరాలు గడిచిపోయాయి. హెబ్రీ పత్రికలో పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పలికించి ఇక కాలము బహు కొంచెంగా ఉన్నదని పలికించి ఎన్నేళ్ళు గడిచాయి? 2000 సంవత్సరాలు గడిచాయి. మరి అప్పుడే కాలం కొంచెంగా ఉందంటే ఇప్పుడు ఎంత కొంచెంగా ఉంటుంది? భక్తుడు, దైవజనుడు, మూడవ ఆకాశానికి వెళ్ళినవాడు, ఎవరూ వచింప సఖ్యం కాని మాటలు విన్నవాడు, విశేష ప్రత్యక్షతలు కలిగిన వాడు, మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగినవాడు. కాలం చాలా తక్కువగా ఉందంటున్నాడు హెబ్రీ పత్రికలో. అంటే ఇప్పుడు ఏమనుకోవాలి మనం? అంటే ఇంకా తక్కువగా ఉంది. ఆ తక్కువలోనే ఇంకా కాలము తగ్గిపోయింది. The time is very near. ఇలాగా మనం బ్రతికి ఉండగానే ఏం పెద్ద దానికి ఏమో పెద్ద గగనం చీల్చాల్సినంత పని లేదు. వితిన్ డేస్లో, వితిన్ ఇయర్స్లో మనం అనుకున్న దానికంటే అతి సమీపంగానే యుగాంతం గ్రంథంలో, దేవుని లేఖనాలలో రాకడ సంభవాలన్నీ జరిగిపోతాయి.